హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్ర స్టైల్ చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు, ముందుగా నేను పండుగప్ప తీసుకున్నానండి. మీరు ఏ చేపన్నా తీసుకోవచ్చు. చూడండి, నేను ఈ సైజు ముక్కలు కట్ చేయించుకున్నాను. అంటే పులుసు కొంచెం లావుగా ఉండాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఉల్లిపాయలండి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటీలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. చిటికెడు పసుపు అండి, కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 5 స్పూన్లు ఆయిల్ అండి, కొత్తిమీర, 2 స్పూన్లు కారం, టేస్ట్కి తగిన సాల్ట్, చిన్న బాల్ సైజు చింతపండు. ముందుగా మనము చేపల్లో పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కారం వేసుకోవాలండి ఒక స్పూను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. అంటే కారం అది చేప ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పట్టించుకోవాలి చేప ముక్కలకి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి కొంచెం గోరువెచ్చని వాటర్లో. స్టవ్ వెలిగించుకోవాలండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కొంచెం కళాయి వేడెక్కనిచ్చాక ఒక 5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా బాగా ఏగాలండి. చూడండి, ఇలా ఏగితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలండి. వేసుకొని బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని బాగా వేపుకున్నాం కదా. ఇప్పుడు చేప ముక్కలు మెల్లిగా దించుకోవాలండి. జాగ్రత్తగా ఆ కళాయిలో చేప ముక్కలు దించుకోవాలి. ఇప్పుడు టమాటీ వేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటీ వేసుకోవాలి. చూడండి, గరిటె పెడితే ముక్కలు విడిపోతాయని నేను కుదుపుతున్నాను, అలా చేసుకోవాలి. చూడండి, నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను జాగ్రత్తగా.
ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జులా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ కలుపుకోవాలండి జాగ్రత్తగా. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి, మీరు టేస్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు జాగ్రత్తగా సాల్ట్ పట్టేలా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో. చేప ముక్కలు బాగా ఉడికిపోకూడదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి, చేప టేస్ట్ మారిపోతుంది. చూడండి, నాకు 5 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసి చూసుకుంటున్నాను. ఒక్క 2 నిమిషాలు ఉడకాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. రెడీ అయిపోయిందండి కూర. ఇప్పుడు జాగ్రత్తగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చేప ముక్కల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. రెడీ అయిపోయిందండి వేడి వేడి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. ఇప్పుడు మనం రైస్తో కానీ, చపాతీతో కానీ, పుల్కాతో కానీ తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.